Kathamanjari మార్చ్ 2025 శ్రావ్య సంచిక. కథ తాళం చెవి. కలం నాగమంజరి గుమ్మా. గళం సరస్వతి కరవది. మామ్, నా వర్క్ కంప్లీట్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ ఎవ్వరూ ఆన్లైన్ లేరు. నాకు బోర్ కొడుతోంది మామ్. ఈ హాలిడేస్లో టూర్ వెళ్తానంటే మీకు సెలవులు లేవని వద్దన్నారు. నేను ఇంకా చిన్నపిల్లన్నా? బీటెక్ ఫస్ట్ సెమిస్టర్ అయిపోయింది కదా. Why don't you send me alone? కాస్త చికాగ్గా అన్నాడు అభి. అభి, నువ్వు పెద్దాడివయ్యావు. ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకుని వచ్చావు. మాకు దూరంగా 5 ఏళ్ళు ఉన్నావు. ఇప్పుడే కదా ఓ 15 రోజులు నువ్వు మాతో గడిపేది. రోజులో సగానికి పైగా నీ కంప్యూటర్తోనే గడుపుతావు. నేను ఇంట్లో ఉన్న కాసేపు నాతో స్పెండ్ చేయి my boy, చెప్పింది సుభద్ర. సరే మామ్, ఏం చేయాలో చెప్పు. బట్ మా ఫ్రెండ్స్ ఆన్లైన్ వస్తే నేను మళ్ళీ వెళ్ళిపోతాను. ఓకే, నువ్వు కాసేపు నా రూమ్లోకి రా అంటూ కొడుకు చెయ్యి పట్టుకుని తన గదిలోకి తీసుకువెళ్ళింది సుభద్ర. 8వ తరగతి నుండి ఇంటర్ వరకు కార్పొరేట్ స్కూల్, కాలేజీల్లోనే గడిచింది అభిమన్యుకి. ఇప్పుడు బీటెక్ కూడా హాస్టల్లోనే. ఇంటికి వచ్చిన ప్రతిసారి తన గదిలో కంప్యూటర్తోనో లేదా టీవీ చూస్తూనో కాలం గడిపేవాడు. ఎప్పుడూ చదువులో ఫస్ట్ ర్యాంక్లో ఉండే కొడుకు ఆనందాల్ని కాదనలేకపోయినా తమకు వాడికి ఏదో దూరం పెరుగుతున్నట్లు గుర్తించింది సుభద్ర. భర్త పార్థుతో ఈ విషయమై మాట్లాడింది. కానీ పార్థు తేలిగ్గా తీసుకున్నాడు. వాణ్ణి వదిలే సుభద్ర, ఇప్పటి తరం చదువులన్నీ కంప్యూటర్లోనే, పరీక్షలు కంప్యూటర్లోనే. మనమేమైనా వాణ్ణి పట్టించుకోకుండా వదిలేశామా? వాడేమైనా చదువులో వెనకబడ్డాడా? ఎందుకు అనవసరంగా గాబరా పడతావు అని సుభద్రనే మందలించాడు. భర్త తీసుకున్నంత తేలిగ్గా తన మనసుకు సర్ది చెప్పుకోలేకపోయింది. ఇలాగే వదిలేస్తే తమకు అభిమన్యుకు మధ్య దూరం పెరుగుతుందని, తర్వాత తమని కొడుకు పట్టించుకోవటం లేదని అందరూ తల్లిదండ్రుల్లాగానే బాధపడాల్సి వస్తుందని భావించింది. ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అభి సెలవులకు రాగానే అమలుపరచడం ప్రారంభించింది. అందులో భాగంగా మొదట కొడుకు సెలవుల్లో ఊరికి వెళ్తానంటే తను కూడా రావడానికి సెలవులు లేవనే సాకుతో మాన్పించింది. ఇప్పుడు తన గదిలోకి తీసుకొచ్చింది. మామ్, ఏం చెయ్యాలి నేను? చూడభి, పండగ రాబోతుంది కదా, కాస్త నాకు ఈ పుస్తకాలు సర్దటంలో హెల్ప్ చేస్తావా? సరే మామ్. అభిమన్యు ఎప్పుడూ తల్లిదండ్రుల గదిలోకి రాలేదు. ఆ అవకాశమే రాలేదంటే సమంజసంగా ఉంటుందేమో. నిజానికి తన గది, హాలు తప్ప వేరే ఏదీ తెలియదు అనటమే సరైంది. కాసేపు ఆ గదిని పరిశీలనగా చూశాడు. గోడలకి 2 కళాత్మక చిత్రాలు, ఒక అరలో జ్ఞాపికలు, 3 అరల్లో పుస్తకాలు, 2 బట్టల బీరువాలు, ఒక విశాలమైన మంచం, ఒక టేబుల్, కుర్చీ ఉన్నాయి.
జ్ఞాపికలను తదేకంగా చూశాడు. కొన్నిటిపై అమ్మ పేరు, కొన్నిటిపై నాన్న పేరు ఉన్నాయి. కొన్నిటిపై ఎవరి పేరు లేదు. కేవలం సంస్థ పేరు మాత్రమే ఉంది. ఈలోగా సుభద్ర కొన్ని పుస్తకాలను తెచ్చి టేబుల్పై పెట్టింది. రా అభి, ఈ పుస్తకాలను నీకు తెలిసినంతవరకు సపరేట్ చేయగలవేమో చూడు అని పిలిచింది. ఒక్కొక్క పుస్తకం తెరిచి చూశాడు. ఏమీ అర్థం కాలేదు. అన్నీ తెలుగు పుస్తకాలు. తోచినట్టుగా సపరేట్ చేశాడు. విసుగొచ్చింది. ఇంతలో మరికొన్ని పుస్తకాలు తెచ్చి ముందు పెట్టింది. అయిష్టంగానే తిప్పి చూసి వేరు చేస్తున్నాడు. ఒక పుస్తకంలో పేజీలు తిరగేస్తే తెలుగు అక్షరాలు తక్కువగా, అంకెలు ఎక్కువగా కనిపించడంతో ఆసక్తిగా చూశాడు. అది ఒక పజిల్ పుస్తకంలా కనిపించింది. తెలిసిన మేరకు చదివి కాస్త అర్థం చేసుకుని ఒక సమస్య సాధించాడు. హుషారు వచ్చింది. కానీ వచ్చిన చిక్కల్లా ఎక్కువ భాగం తెలుగులో ఉంది. తల్లి దగ్గరకు తీసుకువెళ్ళాడు. అమ్మా, ఇవి కొంచెం చదివి చెప్పవు అని అడిగాడు. చేస్తున్న పని ఆపి అభి చేతిలోని పుస్తకం చూసింది. లీలావతి గణితం. సరే రా అంటూ కూర్చోపెట్టుకుని కొన్ని సమస్యలు చదివి వినిపించింది. వింటూనే ఎలా పరిష్కరించాలో ఆలోచన చేసి జవాబు చెప్పేసేవాడు. అభి, ఇలా నీతో కూర్చుంటే నా పనులెలా అవుతాయి? కొంచెం కొంచెంగా చదువు, అర్థం చేసుకో. నీకు చదవడానికి బాగా ఇబ్బంది అయినప్పుడు నాకు చెప్పు అని తిరిగి సర్దడంలో మునిగింది. అభి కాస్త చిన్నబుచ్చుకున్నా సర్దుకుని చదవటం ప్రారంభించాడు. అనుమానాలుంటే, చదవటం కష్టమైతే అమ్మనడుగుతూ కాసేపు మాత్రమే ఉంటానన్నవాడు కాస్త మధ్యాహ్నం వరకు అక్కడే గడిపాడు. తన ఫ్రెండ్స్, కంప్యూటర్ విషయం మర్చిపోయాడు. సుభద్ర పెదవులపై లీలగా చిరునవ్వు మెరిసింది. మధ్యాహ్నం భోజనం కాగానే తన గదిలోకి వెళ్తాడేమో అని చూసింది. మళ్ళీ పుస్తకం పట్టుకోవటం చూసి సంతోషించింది. సాయంత్రం వరకు పుస్తకంతో కుస్తీ పట్టాడు. మామ్, నాకు చాలా నచ్చింది బుక్, దీని పేరేంటి అడిగాడు. ఈ పుస్తకం పేరు లీలావతి గణితం. గణిత జ్యోతిష్య శాస్త్రాలలో పండితుడు భాస్కరాచార్యుడు తన కుమార్తె జాతకం పరిశీలించి బాల వైధవ్యం అంటే తనకు పెళ్ళైన కొద్ది రోజుల్లోనే ఆమె భర్త చనిపోతాడని గ్రహిస్తారు. బలమైన ముహూర్తం నిర్ణయించి సమయం మించకుండా ఉండటానికి ఇసుక గడియారాన్ని కూడా సిద్ధం చేసుకుంటాడు. కానీ ఒక చిన్న ఇసుక రేణువు కాస్త పెద్దది కావటంతో కిందకి జారటానికి కాస్త సమయం పట్టింది. ఈ చిన్న తేడా వలన ముహూర్త సమయానికి కొంచెం ఆలస్యం కావటం, పెళ్ళైన కొద్ది రోజులకే ఆమె భర్త చనిపోవటం జరిగాయి.
ఇలా ఎందుకు జరిగిందో పరిశీలించి తెలుసుకున్న ఆ తండ్రి తన కుమార్తె కాలక్షేపం కోసం ఈ పుస్తకాన్ని రచించాడు. ఆ కుమార్తె పేరిట ఇది లీలావతి గణితంగా ప్రసిద్ధి పొందింది. చెప్పడం ముగించి కొడుకు వైపు చూసింది. అమ్మా, ఇవన్నీ కూడా పుస్తకాల్లో ఉంటాయా? ఆసక్తిగా అడిగాడు. అవునభి, నువ్వు కంప్యూటర్లో ఆడే ఆటలు, చూసే కామిక్స్ అన్నీ ఈ పుస్తకాల్లో ఉన్నాయి. నువ్వు తెలుగులో చదవలేకపోతే ఇంగ్లీష్ పుస్తకాలు కూడా ఉన్నాయి చూడు అంటూ ఇంగ్లీష్లో ఉన్న మహాభారతం బొమ్మల కథ పుస్తకం చూపించింది. తాను మొన్నటి వరకు చూసిన చోటా భీం వంటి ఆకారం కనపడగానే ఆసక్తిగా అందుకున్నాడు. నీకు తీరిక ఉన్నప్పుడు చదువు అంటూ కృష్ణలీలలు కూడా ఇచ్చింది. హే, రోల్ నెంబర్ 21 అంటూ అందుకున్నాడు. మామ్, నేను మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటా అంటూ తన గదిలోకి వెళ్ళాడు. కాసేపు గడిపి అంతలోనే బయటకు వచ్చిన కొడుకును చూసి, అప్పుడే అయిపోయిందా ఫ్రెండ్స్తో చాటింగ్ అని ప్రశ్నించింది సుభద్ర. లేదు మామ్, మా ఫ్రెండ్స్తో వీడియో కాల్ మాట్లాడుతూ ఈ పుస్తకం చూపించానా, నాకు చాలా త్వరగా చదవాలనిపించింది మామ్, అందుకే త్వరగా ఆఫ్ చేసేసా అన్నాడు అభి సంబరంగా. కొడుకులో వచ్చిన ఈ మార్పు తనకు ఆనందం కలిగించగా సాయంత్రం ఇంటికి వచ్చిన భర్తతో పంచుకుంది సుభద్ర. పార్థు కూడా అభి చదవడం, కంప్యూటర్ వైపు చూడకపోవటంతో కొంచెం ఆశ్చర్యపడ్డాడు. సుభద్ర అంతటితో వదిలిపెట్టలేదు. అభిమన్యు ఏం చదివాడో అడిగి తనకు తెలిసిన మరికొన్ని కథలు కూడా చెప్పేది. ఇంట్లో పెద్దవాళ్లతో కలిసి చిన్నతనంలో రామాయణం, భారతం, భాగవతాలు ఆట విడుపు కథల్లా విని నేర్చుకోవలసిన కొడుకు ఈ కార్పొరేట్ చదువుల పుణ్యమా అని ఇప్పుడు నేర్చుకుంటున్నాడు. తన వెనకాలే తిరుగుతూ చదువుతూ తనకు ఆ కథలు చెప్తున్న కొడుకుని తృప్తిగా చూసుకుంది. సమయం మించక మునుపే తాను మేలుకున్నందుకు సంతోషించింది. బంధాలు దూరమవుతున్నందుకు చింతిస్తూ కూర్చోక పరిష్కార మార్గాలు ఆలోచించుకోవాలి. పిల్లలైనా పెద్దలైనా వారికి ఇష్టమైన వ్యాపకం కల్పిస్తూనే మనం కూడా వాళ్లతో కాసేపు గడుపుతూ ఉంటేనే కుటుంబంలో అందం, ఆనందం. సాంకేతికత కాలక్షేపానికి మించి కాలహరణం కాకూడదు. మామ్, ఈ బుక్ సో ఇంట్రెస్టింగ్, ఇది కంప్లీట్ చేశాక ఇంకోటి ఇస్తావా? యాక్చువల్లీ గూగుల్లో ఇన్ఫర్మేషన్ కంటే ఈ బుక్లోనే బాగుందమ్మా అంటున్న అభివైపు సాభిప్రాయంగా చూసింది. అవునన్నా, ఈ పుస్తకాల్లోని విషయాలే గూగుల్లో పెడతారు, అంతా పెట్టలేరు కదా, అందుకే కొంచెమే ఉంటుంది. ఎనీవే, నీకు బోర్ తగ్గిందిగా? So sweet of you mom, thank you for your book అన్నాడు కార్పొరేట్ అభి. తాళం చెవి లేని తాళం, పరిష్కారం లేని సమస్య ఉండవు అనుకుంటూ తన పనిలో పడింది సుభద్ర.
Kathamanjari మార్చ్ 2025 శ్రావ్య సంచిక. కథ తాళం చెవి. కలం నాగమంజరి గుమ్మా. గళం సరస్వతి కరవది.